హలో ఎవ్రీబడి మై నేమ్ సంగమిత్ర సో ఐ ఇన్ లీడ్ ఇట్ వెరీ గుడ్ ఎక్స్పీరియన్స్ త్రూ నా పేరు శ్వేత నేను సంగమిత్రా మదర్ని సంగమిత్రకి ఐఏఎస్ అవ్వాలన్న కోరిక చాలా ఉండేది ఏమవుతావు అంటే చిన్నప్పటి నుంచి ఐఏఎస్ అవుతానని తను చెప్తూ ఉండేది ఒకసారి నేను ఫేస్బుక్లో అట్లా స్క్రోల్ చేస్తూ పోతూ ఉంటే లీడ్ ఐఏఎస్ అనేది కనిపించింది నాకు ఆ స్క్రోలింగ్లో దాన్ని ఒకసారి అప్రోచ్ అవుదామని అప్రోచ్ అయ్యాను లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ తనని జాయిన్ చేశాను అప్పటి నుంచి తను బిఫోర్ ఐఏఎస్ లీడ్ లో జాయిన్ అవ్వక ముందుకు అసలు ఒకరోజు పేపర్ బట్టి చదవడం కానీ బుక్స్ చదవడం కానీ అసలు తనకు అలవాటు లేకపోతుండే బట్ ఈ వన్ మంత్ వన్ అండ్ హాఫ్ మంత్లోనే తనకు చాలా రిజల్ట్ అనిపించింది తనలో ఎక్కువ మీద స్టడీ మీద ఫోకస్ చేయడము పేపర్ చూడడము జీకే క్వశ్చన్స్ అయ్యింటో జనరల్ నాలెడ్జ్గా ఏదైనా క్వశ్చన్స్ అడిగినా ఆన్సర్ చేయడము మెంటర్తో చాలా మంచిగా మూవ్ అయిపోవడము వచ్చిన వాళ్ళతో కూడా ఎట్లా కనెక్ట్ అవ్వాలో తనకు బిఫోర్ లేకపోతుండే కానీ ఎలా ఇప్పుడు ఉండాలో తనకు అర్థమైపోయింది వితిన్ టూ మంత్స్లోనే చాలా ఇంప్రూవ్మెంట్ కనిపించింది దీన్ని కంటిన్యూషన్ చేద్దామని మేము అనుకుంటున్నాము మా పాప ఐఏఎస్ కావడం కోసం మా వంతు కృషిగా మేము కూడా తనకు సపోర్ట్ చేస్తాము లీడ్ ఐఏఎస్ కూడా ఎప్పుడు తన వెన్నంటే ఉంటా అని చెప్పేసి మాతో పాటు అంది అందుకే పా మా పాపని ఐఏఎస్ చేయాలని మా కోరిక joined 2 months ago within 2 months i learned so many new things like current affairs news, sports i would not read newspaper at all but now i am reading newspapers learning new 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 things and also the mentor classes they were awesome they helped me very well and the gk especially it was very good we had fun with the teachers also by learning